పేద మధ్యతరగతి ప్రజల జీవితాలలో వారి కష్టాలతో చెలగాటమాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకు రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్లా లేక వచ్చి రానట్ట? ఎన్నికల సమయంలో ఓట్ల కోసం 6 గ్యారంటీలు, 66 మోసాలతో గద్దెనెక్కి ఈరోజు ప్రజాపాలన పేరుతో గ్రామ సభ, వార్డు సభ అంటూ మీరు ప్రజలకు తీర్చలేని ఆశలు పెడుతూ నిరాశకు గురి చేస్తున్న కాంగ్రెస్ నాయకులు మరియు అధికారులు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అర్హులైన వారందరికీ రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్లు ఇవ్వాలి. బీజేపీ పార్టీ నుండి ప్రజల పక్షాన నిలబడతాం, ప్రభుత్వంతో పోరాడతాం, ప్రజలకు సంక్షేమ పథకాలు అందే వరకు విశ్రమించకుండా కష్టపడతామన్నారు.
ఏ గ్రామం పోయినా, ఏ వార్డు పోయినా కూడా అక్కడ ప్రజలు ఏ ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి వారు చెప్పినటువంటి స్కీమ్ అర్హులైన ఏ ఒక్కరికి కూడా వస్తలేదు. ఈ యొక్క ప్రభుత్వం మారింది, స్కీమ్ల పేర్లు మారుతున్నాయి తప్ప ప్రజా జీవితంలో ఎటువంటి మార్పు లేదు. అది మనం గమనిస్తున్నాం. ఈ రోజున గత 2 రోజులుగా నేను బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా చూస్తున్నా, రేషన్ కార్డులు అర్హులైన వారికి ఎవరికి రావట్లే, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క రేషన్ కార్డులు వస్తున్నాయి. అంతేకాకుండా ఈ రోజున ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి స్కీమ్ పేరు మార్చిండ్రు, కానీ ఇందిరమ్మ ఇల్లు ఏ ఒక్క పేదవానికి రావట్లే. ఈ రోజున వాళ్ళు లిస్ట్ ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇళ్ళ లిస్టు, రేషన్ కార్డు లిస్ట్ ఇచ్చిర్రు. ఇచ్చి డైరెక్ట్ గా ప్రభుత్వ అధికారులు ఏం చెప్తున్నారు, ఇది సెలెక్టెడ్ లిస్ట్ కాదు, కేవలం అర్హుల జాబితా మాత్రమే అంటారు. అసలు మీకు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా అని నేను అడుగుతున్నా. ఈ రోజున అర్హుల లిస్టా మీరు ఇచ్చేది, సెలెక్టెడ్ లిస్టా? ఈ రోజున మీరు ఎవరినైతే రిజెక్ట్ చేసిర్రో ఆ రిజెక్ట్ చేసినటువంటి కారణం మీరు చెప్పినట్టయితే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ యొక్క తుగ్లక్ స్కీమ్ల పైన ఆశ పెట్టుకోరు కదా. ఇష్టం ఉన్నట్టు ఎట్లా సెలెక్ట్ చేసిరో కూడా మీకు తెలియదు. ఏమనంటే కలెక్టర్ గారు సెలెక్ట్ చేసి, కలెక్టర్ గారు సెలెక్ట్ చేసిన తీరు ఏందో కూడా చెప్పాలి, ఏ పద్ధతిలో సెలెక్ట్ చేసిరో కూడా చెప్పాలి. ఈ రోజున ఉట్టి అర్హుల జాబితా అని ఇచ్చి రేపు పొద్దున మళ్ళీ సెలెక్టెడ్ లిస్ట్ అని వస్తే ఈ అర్హులందరూ కూడా ఆశలు నిరాశలు అయితాయా కావా అని మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజున బోడుప్పల్లో కూడా మేయర్ గారు నేను చూస్తున్నా వీడియోలు తీసుకుంటూ ఏదో ప్రభుత్వం పెద్ద పేదలకు ఏదో పనిచేస్తున్నట్టు మీరు బిల్డప్ ఇస్తారు తప్ప ఇక్కడ ప్రభుత్వం యొక్క ప్రభుత్వ డబ్బుని ఖజానాన్ని ఖాళీ చేస్తూ టెంట్ హౌస్లను బతికిస్తున్నారు తప్ప, మీరు దళారులను బతికిస్తున్నారు తప్ప ఏ ఒక్క ప్రజలకు కూడా మీరు ఇక్కడ న్యాయం చేయట్లేదు. మీరు చెప్పాలి, గ్రామ సభలలో వార్డు సభలలో చెప్పాలి, మీరు ఎందుకు రిజెక్ట్ అయింది, పలానా అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ అయింది అని చెప్పి పేదవానికి చెప్పాలి, సెలెక్ట్ అయిన వాడికి చెప్పాలి, నీకు ఎందుకు సెలెక్ట్ అయిందో కూడా చెప్పాలి. ఈ రోజున మీరు ఈ యొక్క డ్రామా కంపెనీ మొదలుపెట్టి ప్రజలను మళ్ళీ తిరగబడకుండా రాని వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అక్కడక్కడ మాత్రం మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి తీరు అందరూ గమనిస్తున్నారు. ఈ రోజున పోలీసు వాళ్ళు కూడా వస్తున్నారు, ఏదో గడబడ అవుతుందని ఊహించే వస్తున్నారు. ఎందుకు గడబడ అవుతుంది? మీరు న్యాయంగా అక్కడ ఏ ఒక్కరు కూడా అందిస్తలేరు ప్రజల యొక్క స్కీమ్ కాబట్టి పోలీసుల యొక్క వ్యవస్థను తీసుకొచ్చి ఇక్కడ ప్రొటెక్షన్ పెట్టుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఈ తూతు మంత్రంగా చేసే యొక్క కార్యక్రమాలని గ్రామాలలో ఆల్రెడీ తిరగబడి మరి కొడుతున్నారు. ఇక్కడ బోడుప్పల్లో కూడా ప్రజలకు నష్టం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంతు తేల్చే వరకు కూడా ప్రజల పక్షాన్నే పోరాడతాం, ప్రజలతోనే ఉంటాం. ఖచ్చితంగా ప్రజల వైపు నిలబడి వాళ్లకు చిట్ట చివరి మనిషి వరకు కూడా ఒక ప్రజా సంక్షేమ పథకాలు అందే వరకు మేము పోరాడతామని తెలియజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అంతు తేల్చే వరకు మేము కూడా ప్రజలతోటే పోరాడతాం. మీ అందరికీ ధన్యవాదాలు.